హలో అండి, నమస్తే. కల్పన వంటశాలకు స్వాగతం. ఈరోజు మనం ఇంట్లోనే ఈజీగా రుచికరమైన టమోటో సాస్ని తయారు చేసుకుందాం. ఈ టమోటో సాస్ లేనిదే మన పిల్లలకి అస్సలు జరగదు కదండి. చేసిన ప్రతి దాంట్లో కూడా టమోటో సాస్ కావాలంటారు. బజ్జీలు కానీ, బోండాలు కానీ, సమోసాలు కానీ, అలాగే బ్రెడ్ కానీ, పిజ్జా, బర్గర్, మ్యాగీ ఇలా అన్నిట్లోకి కావాల్సిన ఈ టమోటో సాస్ని బయట కొనాలంటే బోల్డు రేట్ అవుతుందండి. అదే మనం ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకున్నామంటే ఇలాంటి బాటిళ్ళు 5-6 రెడీ అయిపోతాయండి మనకి. సో నేను ఇక్కడ టమాటో సాస్ని తయారు చేసి చూపిస్తాను ఈజీగా. ఒకసారి చూసేసి మీరు కూడా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోండి, డబ్బులు బోల్డ్ ఆదా అవుతాయి. ముందుగా ఇక్కడ 1 కేజీ బాగా పండుగ ఉన్న టమోటాలను తీసుకొని కడిగి ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే బీట్రూట్లో సగం తీసుకొని వీటిని కూడా ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ బీట్రూట్ వేయడం వల్ల మనకి మంచి రంగు అనేది వస్తుంది tomato sauce. So half beetroot, 1 KG టమోటాని ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక కుక్కర్ గిన్నె తీసుకొని కట్ చేసుకున్న 1 కేజీ టమోటా ముక్కల్ని వేసేసుకోవాలి. దీంతోపాటు బీట్రూట్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూను కారం, రుచికి సరిపడా ఉప్పు 1 టీ స్పూన్ సరిపోతుంది. చిన్న అల్లం ముక్క, 2 చెక్క ముక్కలు, అలాగే 4 లవంగాలు, 4 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోవాలి. 1 స్పూన్ వెనిగర్ కూడా వేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ నిండా నీళ్లు వేసుకొని దీన్ని మనం 2-3 విజిల్స్ రానిచ్చుకోవాలి. టమోటా ముక్కలు అనేది బాగా మెత్తగా ఉడికిపోవాలి. నేనైతే ఇక్కడ 3 విజిల్స్ రానిచ్చుకున్నానండి, నాకు చక్కగా ఉడికిపోయినాయి. సో మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. 3 విజిల్స్ వచ్చేసాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారిపోయిన తర్వాత మూత తీసి చూసామంటే మనకు టమోటాలు, బీట్రూట్ ముక్కలు, అలాగే మనం వేసుకున్న అన్నీ కూడా మెత్తగా మెదిగిపోయినాయి. ఇందులో నుండి చెక్క ముక్కలు తీసి పక్కన పెట్టేయాలి. వీటిని బాగా చల్లారిన తర్వాత మనం దీన్ని మిక్సీ వేసుకోవాలి. సో చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత ఇలా మనం తీసుకున్న మిశ్రమంలో నుండి ఓన్లీ టమోటాలు మాత్రం తీసి మిక్సీ వేసుకోవాలి. అన్నీ కలిపి వేసామంటే మిక్సీలో ఆ నీళ్లు మన మీదకి ఎగిరి పడతాయి.
చూసారు కదా, టమోటాలు మెత్తగా మెదిగిపోయాయి.
ఇప్పుడు మనం ఇందులో ఉన్న నీళ్లను కూడా కలిపేసుకోవాలి. ఇది మళ్ళీ ఒకసారి మీకు వీలుంటే 2 విడతలుగా మిక్సీ వేసుకోండి, లేదంటే ఇలా కలుపుకుంటే కూడా సరిపోతుంది. మళ్ళీ మనం దీన్ని వడగట్టుకుంటాం, అప్పుడు ఏదన్నా అవి ఇవి ఉంటే పోతాయి. చూసారు కదా, ఇలా ఒక జాలి గిన్నె తీసుకొని ఇందులోకి మనం మిక్సీ వేసుకున్న టమోటా మిశ్రమాన్ని అంతా వేసేసి ఈ విధంగా చక్కగా వడగట్టుకున్నామంటే ఇందులో ఈ విధంగా కొంచెం మనకి తొక్కు అనేది వస్తుందండి. ఆ తొక్కుని తీసి పడేసుకుందాం. చూసారు కదా ఎంత స్మూత్గా మనకి టమోటో ప్యూరీ రెడీ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో మనం స్వీట్నెస్ కోసం చక్కెర కలుపుకోవాలి. నాకైతే ఇక్కడ 1 కేజీ టమోటోలకు గాను 1 కప్పు చక్కెర పడిందండి.
మీకు కొంచెం తక్కువ కావాలనుకుంటే కొంచెం తక్కువ, ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఈ కప్పు చక్కెర అనేది 150 గ్రామ్స్ ఉండిందండి నాకు. 1 కేజీ టమోటాలకి 150 గ్రామ్స్ చక్కెర వేసుకున్నాను. పర్ఫెక్ట్గా స్వీట్నెస్ బాగా సరిపోయింది. దీన్నంతా ఒకసారి కలిపేసి ఈ విధంగా కొంచెం చిక్కగా అయిన తర్వాత మనం దీన్ని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. అలాగే చక్కెర కూడా ఏది తక్కువైతే కూడా ఈ టైంలో వేసుకోవచ్చు. నాకైతే ఓన్లీ సాల్ట్ మాత్రం తక్కువైందండి.
మరో అర టీ స్పూను సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నాను.
ఇది ఇంకా మనకి చిక్కబడాలండి. చూసారు కదా, మనం చెక్ చేసుకుంటే ఇలా మిశ్రమాన్ని కొద్దిగా ప్లేట్లో వేసుకుంటే ఇలా ఎక్కువగా జారుతుంటే మనకి ఇంకా ఉడికి చిక్కబడాలి. సో మరో నిమిషం పాటు మనం ఇలా కలుపుకుంటూనే ఉడికించుకుందాం.
ఒక్క నిమిషం తర్వాత దీన్ని మళ్ళీ కొద్దిగా తీసి ప్లేట్ మీద వేసుకున్నామంటే ఎక్కువగా జారిపోదండి, చిక్కగా ఉంటుంది, ఎక్కువగా స్ప్రెడ్ అవ్వదు. ఈ విధంగా మనం టమాటో సాస్ని ఉడికించుకుంటే చాలు. సో స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని బాగా చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత ఇది ఇంకా చిక్కబడుతుంది కాబట్టి ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనిద్దాం. సో మూత పెట్టేసి అలాగే చల్లారనిద్దాం. నేనైతే ఇక్కడ నైట్ ప్రిపేర్ చేసుకున్నానండి. పొద్దున వరకు నేను అలాగే ఒక మూత పెట్టి వదిలేసాను. చూసారు కదా, పొద్దున్నకి ఎంత చిక్కగా మనకి tomato sauce అనేది రెడీ అయిపోయిందో. నేనైతే ఇక్కడ ఒక గాజు సీసా తీసి అందులోకి ఈ మిశ్రమాన్ని అంతా కూడా పెట్టి మూత పెట్టి పెట్టుకుంటున్నానండి. మీకు tomato sauce బాటిల్స్ కూడా దొరుకుతాయి, అవి తెచ్చి కూడా మీరు అందులో హ్యాపీగా ఫిల్ చేసేసుకోవచ్చండి. చూసారు కదండి, ఎంత ఈజీగా మనకి tomato sauce అనేది ఇంట్లోనే ఈజీగా రెడీ అయిపోయిందో. చాలా చాలా బాగుంటుంది. బయట కొన్నదానికి ఏమాత్రం తీసిపోదండి, ఇంకా దానికంటే మనకి బెటర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మన పిల్లలకి వాళ్ళకి ఇష్టమైన ఎందులోకైనా సరే ఇలాంటి tomato sauce అనేది ఖచ్చితంగా కావాలంటారు. సో మీరు బయట కొనకుండా ఇలాగే ఇంట్లో
ఈజీగా టేస్టీగా చేసి ఇచ్చేసేయండి. అందరూ చాలా మెచ్చుకుంటారు. బయట సాస్ కంటే కూడా ఈ విధంగా తయారు చేసిన సాస్ చాలా బాగుందంటారు. మరి తప్పకుండా నేను చెప్పిన విధంగా ఇదే పర్ఫెక్ట్ కొలతలతో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఇలాంటి చిన్న సీసా తెచ్చుకుంటేనే మనకు బోల్డ్ డబ్బులు అవుతుందండి. 1 కేజీ టమోటాలతో మనం ఇలాంటి 5-6 సీసాలు ఇంట్లోనే ఈజీగా tomato sauce తయారు చేసుకోవచ్చండి. డబ్బులు బోల్డ్ ఆదా అవుతాయి. సో మీరు ఇక మీదట బయట కొనకుండా ఇంట్లోనే ఇలా హైజీన్గా ఈజీగా టేస్టీగా tomato sauce తయారు చేయండి.
ఓకే అండి, నేను చేసిన ఈ tomato sauce మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉన్న మిగతా రెసిపీస్ అన్నీ చూడండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching. Bye అండి.